దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 18. ఈరోజు వాక్య భాగము: రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. ప్రతి ఆదివారము ప్రభు బలలో పాలు పొందినప్పుడు ప్రభు యొక్క ఆంతర్యమును చూచు తరుణమును మనకు అనుగ్రహించును. ప్రభు వచ్చు పర్యంతము ఆయన మరణమును మనకు జ్ఞాపకము చేయును. ఆయన్ను చూడగలుగు అవకాశము వేరే విధముగా కూడా కలదు. అదే ఆరాధనా స్థలము. ఆయన ఎంత యోగ్యుడో గుర్తెరిగి ఆత్మీయముగా ఎరగలుగు స్థలం ఇది. ఆయన యోగ్యతను గుర్తెరుగుటయే ఆరాధన. నా ప్రభువు నాకేమై ఉన్నాడు, తిరిగి ఆయనకేమి చెల్లించగలను అని వచ్చిరాని మాటలతో చెప్పగలుగుటే ఆరాధన. పంజాబ్లోని అమృతసర్లో ఒక అందమైన పర్షియా దేశపు తివాచీలను ఒకడు అమ్ముచుండెను. ఒక ధనికుడు ఆ దుకాణంలోనికి వచ్చి ఒక ప్రత్యేకమైన పర్షియా దేశపు చిన్న తివాచి అమ్మవలసినదిగా కోరెను. దీన్ని అమ్మినట్లయితే 5,000 రూపాయలు చెల్లించేదను అనెను. దీన్ని అమ్మనని చెప్పలేదా? సరే, 10,000 ఇచ్చేదను. లేదండి, ఎంత ఇచ్చినప్పటికీ దీన్ని ఇయ్యను, 25,000 రూపాయలు ఇచ్చేదను. లేదండి, ఇది నాకెంతో ప్రశస్తమైనది, దీన్ని అమ్మను. ఇది నా తండ్రి మరణించినప్పుడు నాకు ఇచ్చాను, ఇది చాలా ప్రశస్తమైనది, ఎవరికిని అమ్మవద్దని చెప్పిరి. దీన్ని మా తాత మా తండ్రికి ఇచ్చి ఉండిరి. కాబట్టి ఎంత పైకమిచ్చినను సరే దీన్ని అమ్మను అని వర్తకుడు చెప్పాను. యేసు ప్రభువు కూడా నాకెంతో ప్రశస్తమైనవాడు. ఆయన నన్ను ప్రేమించి నా కొరకై చనిపోయెను. నా ప్రేమను ఆయనకు చూపించుటకు ఎంత క్రయమునైనా చెల్లించుటకు సిద్ధపడి ఉన్నాను.
నా తండ్రి కంటే, నా తల్లి కంటే, సహోదరుని కంటే, సహోదరి కంటే, భార్య బిడల కంటే, ప్రతి ఒక్కరి కంటే కూడా నేను ఆయన్ను ఎక్కువగా ప్రేమించదని చెప్పుటయే ఆరాధన. అయితే ఈ మాటలు హృదయములో నుండి రావలయును. ఒక కూటములో ఓ ప్రభువా, మిమ్మును ప్రేమిస్తాను అనవచ్చును. అయితే క్రయం చెల్లించవలసి వచ్చినప్పుడు చెల్లించము. ఎన్నిసార్లు ఆయన్ను ఎరగమని చెప్పితిమి, ఎన్నిసార్లు దుఃఖపరిచితిమి. నా పొరుగువాడు ఏమనుకొనును, నా స్నేహితులు నన్ను గూర్చి ఏమని తలంతురు, లోకమేమనును అని పిరికితనముతో ఎన్నిసార్లు ఆయనకు అవిధేయులమై ఉన్నాము. ప్రభు కోరినట్టి క్రయమును మనం ఎంత మాత్రము చెల్లించుటలేదు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనములో ఆరాధించు మనుషులను చూచున్నాము. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన్ను పూజింపవచ్చితిమి. తూర్పు దిక్కున ఒక వింతైన నక్షత్రమును జ్ఞానులు చూచి దీర్ఘ ప్రయాణమును ప్రారంభించిరి. బహుశా అది 2 సంవత్సరములు పట్టి ఉండవచ్చును. యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన అనుభవమును వారంతకు ముందు పొంది ఉండకపోయినను క్రయమును చెల్లించుటకు సిద్ధపడిరి. వారు ఇంటికి వచ్చినప్పుడు చిన్న బిడ్డను తల్లి అయిన మరియను చూచిరి. వారు సాగిలపడి ఆయన్ను ఆరాధించిరి. వారు విలువైన బంగారము, సాంబ్రాణి, బోళములను ఆయనకు అర్పించిరి. అంత దూరం ప్రయాణమై వచ్చుట ద్వారా ఆయన ఎంతో యోగ్యుడని ఒప్పుకొనిరి. వారాయన్ను కనుగొని వారాయన్ను ఆరాధించిరి. అతి ప్రశస్తమైన ఈవులను తెచ్చి, ఒకటి, మేము పూజించుటకు వచ్చిన ఈయనే దేవుడు, బంగారము. 2, మేము పూజించుటకు వచ్చిన ఈయన మా నిమిత్తము శ్రమను అనుభవించుటకు వచ్చి ఉన్నాడు, బోలము. 3, మేము పూజించుటకు వచ్చిన ఈయన రక్షింపనయ్యున్నాడు, మా ప్రధాన యాజకుడు కానయ్యున్నాడు, సాంబ్రాణి అని సూచనార్థముగా వ్యక్తపరిచిరి. ఇంత చేసినప్పటికీ ఆయన గూర్చిన వ్యక్తిగతమైన అనుభవము వారికి లేదు. అనేక మంది ఇట్లున్నారు. వారు ప్రభువును పూజించుచున్నారు కానీ ఆయన్ను గూర్చిన వ్యక్తిగతమైన అనుభవము వారికి లేదు. Praise the Lord.